Welcome to Jana News. నేను మీ రచిత.
Aryavysya officials and professionals రంగారెడ్డి జిల్లా అర్బన్ ఒకటి నూతన కార్యవర్గం పలు కమిటీల ప్రమాణ స్వీకార మహోత్సవం ఈ రోజు ఆర్కేపురం డివిజన్ వాసవి కాలనీలోని శ్రీ వాసవి ఆధ్యాత్మిక కేంద్రంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమం సంఘం రాష్ట్ర అధ్యక్షులు మలిపెద్ది శంకర్ పర్యవేక్షణలో ఎంఓసీలు కొత్తూరు శ్రీనివాస్, డాక్టర్ వాసవిల ఆధ్వర్యంలో జరగగా ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ బొగ్గారపు దయానంద్ గుప్తా, వాసవి కాలనీ అధ్యక్షులు గౌరీశెట్టి చంద్రశేఖర్ గుప్తా, మిషన్ భగీరథ ప్రాజెక్టు మాజీ చైర్మన్ ఉప్పల వెంకటేష్ గుప్తా, సినీ నటుడు శ్రీనివాస్ హాజరయ్యారు. ముందుగా వాసవి అమ్మవారికి ముఖ్య అతిథులు జ్యోతి ప్రజ్వలన చేసి అమ్మవారి ప్రార్థనతో కార్యక్రమం ప్రారంభించారు. సంఘం నూతన అధ్యక్షులుగా పీవీఎస్ మోహన్ రావు, జనరల్ సెక్రటరీగా దుబ్బ అనిల్ కుమార్, ట్రెజరర్గా మిర్యాల శివకుమార్, ఆర్గనైజింగ్ సెక్రటరీగా మడిశెట్టి నాగేంద్రయ్యలతో పాటు ఆరుగురు ఉపాధ్యక్షులు, ఆరుగురు జాయింట్ సెక్రటరీలు, ఐదుగురు సలహాదారులు ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం పది యూనిట్ల సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేద ఆర్యవైశ్యులకు ఉచిత వైద్యం, విద్య అందించినప్పుడే వారు అన్ని రంగాల్లో రాణిస్తారని, ఆ దిశగా AVOPA పనిచేస్తుందని అన్నారు. సంఘంలో సభ్యులను పెద్ద సంఖ్యలో చేర్చి సంఘాన్ని బలోపేతం చేస్తామని అన్నారు. చివరగా విద్యలో మంచి మార్కులు సాధించిన విద్యార్థులను సన్మానం చేసి వారికి ఆర్థిక సహకారం అందజేశారు. కార్యక్రమంలో AVOPA రాష్ట్ర general secretary Sridhar, finance secretary Srinivas, organising secretary Ravikumar, మహిళా అధ్యక్షురాలు శిల్ప, హైదరాబాద్ జోన్ చైర్మన్ అశోక్ కుమార్, మూడు వందలకు పైగా సంఘం సభ్యులు పాల్గొన్నారు.
వాసవాంబ ఆర్యవైశ్యులందరికీ మూలమ్మది నీవేనమ్మా. నీ ధర్మ జీవనమే ఆదర్శం మాకమ్మా. నిన్ను.
మనం తీసుకోవద్దు, తీసుకునేటప్పుడే ఆలోచించాలి మనం టైం వెచ్చిస్తామా లేదా అని. అదేవిధంగా మీ దీంట్లో కూడా ఒక చి- ఎక్కడ కనపడలేదు నాకు, అక్కడ కనపడింది కామె కనపడింది కానీ వినపడాలని ప్రతి పదవి తీసుకున్న వాళ్ళు Solamalli sir in the name of Vasavi Mata అనేది యాడ్ చేశాను. దయచేసి ఇది అబ్జర్వ్ చేసి ఫ్యూచర్ లో ఈ విధంగానే ఉండాలి.
జై వాసవి, జై వాసవి, జై వాసవి. ఈరోజు రంగారెడ్డి అర్బన్ వన్ జిల్లా AVOPA ప్రమాణ స్వీకారం అద్భుతంగా మహాద్భుతంగా వాసవి కన్యకా పరమేశ్వరి ఆవరణలో శ్రీ మనోహర్ రావు గారు అధ్యక్షతన, శ్రీ దుబ్బా అనిల్ కుమార్ గారు ప్రధాన కార్యదర్శిగా, మిర్యాల శివకుమార్ గారు ఆర్థిక కార్యదర్శిగా, నాగేంద్రయ్య గారు ఆర్గనైజింగ్ సెక్రటరీగా, ఈ నలుగురు మరియు వారి వైస్ ప్రెసిడెంట్స్, వారి సెక్రటరీసు, మిగతా పది యూనిట్లు ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్లు ఈరోజు అంగరంగ వైభవంగా శారదామాత స్కూల్ కింద హాల్లో అద్భుతంగా వాసవి మాత ఆవరణలో ప్రమాణ స్వీకారం జరిగింది. మరి ఐదు వందల మంది ఈ కార్యక్రమంలో పాల్గొని మేధావులైనటువంటి AVOPA సభ్యులందరూ కూడా ఇక ముందు కూడా ఈ రంగారెడ్డి అర్బన్ వన్ తెలంగాణలోనే పదిహేను వేల సభ్యత్వం చేసి ముందంజలో ఉండి ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ను ఈ ఏరియాలోనే స్థాపన చేయాలనే సంకల్పం ఉన్నది. మేధావులందరూ కూడా వేదిక మీద ఉన్న పెద్దలందరూ ఆర్థిక సహకారం చేస్తామన్నారు. మరి AVOPA లక్ష్యాలని ఏ పేద విద్యార్థి కూడా డబ్బులు లేకుండా ఉండొద్దు అనేటువంటి ఉద్దేశంతో AVOPA ఏర్పడింది. ప్రతి బీద ఆర్యవైశ్య విద్యార్థిని ఆదుకొని వారు ఉన్నత చదువులకి AVOPA అన్ని యూనిట్లు సహకారం చేస్తాయి. ఆ రకంగా ఒక ఐఏఎస్ అకాడమీ కూడా స్థాపన చేయాలని, ఒక నిరుద్యోగ యాప్ కూడా తయారు చేయాలని, హైదరాబాద్లో ఉన్నటువంటి అన్ని సంస్థలని సంప్రదించి యాప్ క్రియేట్ చేసి ఆర్యవైశ్యుల్లో నిరుద్యోగులందరికీ నిరుద్యోగం కల్పించాలని, అమ్మాయిలు అబ్బాయిలు పెళ్లి కానిటువంటి వాళ్ళందరికీ కూడా ఒక వేదిక మీద చేర్చి వధువరుల పరిచయ వేదిక ఏర్పాటు చేసి బీద వాళ్ళందరికీ సహాయ సహకారాలు అందజేయాలని, అన్నదానం, భగవంతుని యొక్క ఆరాధన, ఈ రెండింటి కంటే కూడా విద్యాదానం అనేది ముఖ్యమని స్వామి వివేకానంద చెప్పారు. అన్నదానం చేద్దాం, దైవాన్ని ఆరాధిద్దాం, కానీ అతి ముఖ్యమైన విద్యాదానానికి AVOPA ముందుంటుంది. రాష్ట్ర AVOPA తరఫున ఈ యొక్క రంగారెడ్డి అర్బన్ వన్ టీం అందరికీ, యూనిట్ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై హింద్, జై వాసవి.
మల్పెద్ది శంకర్ గారు, మీరు మీరు మాకు ఏ అయితే ఆదేశించారో అవి ఆ కార్యక్రమం అన్నింటినీ మేము ఘనంగా చేస్తాము. ప్రతి మూడు నెలలకు ఒకసారి ఒక కార్యక్రమం చేసి మా యొక్క సంస్థ యొక్క ఎంటిటీని మేము మీకు తెలియపరుస్తాము. మళ్ళీ మీరు విద్యా విద్యారంగంలోను మరియు వివాహ వేదిక అటువంటి వాటిలోను కూడా మేము సుదీర్ఘంగా మీతో ప్రయాణం చేసి మీ యొక్క ఆశయాలు నెరవేరుస్తామని చెప్పి మీ సవినయంగా సవినయంగా మేము మనవి చేస్తున్నాము.
First of all, I am congratulating all the members who have taken the oath ceremony today. I am very happy for the Rangareddy District Urban one today created after fifty-six years in the Rangareddy area. Uh, ఈ AVOPA ఏదైతే స్థాపించబడిందో అది మనం మెయిన్గా ఎడ్యుకేషన్నే మెయిన్గా ఎంచుకున్నామండి. AVOPA అనేది మేధస్సుల సభ్యులను ఎలా పెట్టారో అదేవిధంగా మనం ఎడ్యుకేషన్ ఫస్ట్ ప్రయారిటీ ఇస్తూ రాబోయే రెండు సంవత్సరాలు కూడా ఎడ్యుకేషన్ సంబంధించిన స్కాలర్షిప్స్ సంబంధించినవి కానీ కోచింగ్ సెంటర్స్ కానీ అలాంటి కానీ మనకి ఏదైతే పిల్లలకు ఉపయోగపడే కార్యక్రమం చేద్దామని నేను కోరుకుంటున్నాను. అలాగే అందరు సభ్యులు మనకు సహకరించాలని సహకరించాలని కూడా నేను కోరుకుంటున్నాను.
నూతనంగా ఏర్పడినటువంటి రంగారెడ్డి డిస్ట్రిక్ట్ అర్బన్ వన్ కార్యవర్గాన్ని అందరికీ కూడా కంగ్రాచులేషన్స్.
వంశీ.
కంగ్రా అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ అండి. ముఖ్యంగా మనకు కావాల్సినటువంటి ట్రెజరర్గా నేను చెప్పేది ఏంటంటే ప్రతి కార్యక్రమానికి నిధులు కావాలి. ఫస్ట్ ముఖ్యంగా అన్ని యూనిట్లో కూడా మెంబర్షిప్ పెంచడం జరుగుతుంది. మంచి మంచి ఆర్థికవేత్తలందరినీ కూడా సేకరించి నిధులు సేకరించి మంచి మంచి యాక్టివిటీస్ అన్ని చేసి అర్బన్ వన్ రంగారెడ్డి డిస్ట్రిక్ట్ మంచి పేరు తీసుకురావాలని ప్రయత్నం చేస్తామండి. ఓకే.
ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా జరగడానికి ముఖ్య కారకులైన ప్రతి ఒక్కరికి మరియు రాష్ట్ర AVOPA తరపున వచ్చి మా అందరికీ ఒక మోటివేట్ చేస్తూ, భవిష్యత్తులో ముందు ముందు కార్యక్రమాలన్నిటి కూడా వాళ్ళ సహాయ సహకారాలు తీసుకుంటూ రంగారెడ్డి జిల్లా AVOPA అర్బన్ వన్ అన్ని అన్ని కార్యక్రమాల్లో ముందుంటుందని కార్యవర్గం తరపున మీకు తెలియ.
నేడు AVOPA రంగారెడ్డి డిస్ట్రిక్ట్ యూనిట్ వన్ యొక్క ప్రమాణ స్వీకారం జరిగింది. ఈ కార్యక్రమంలో దాదాపుగా పదమూడు యూనిట్స్ కొత్తగా AVOPA యూనిట్స్ ఏర్పడినాయి. కాబట్టి మరి చైర్మన్ గారు, మన AVOPA ప్రెసిడెంట్ గారు అయిన, స్టేట్ AVOPA ప్రెసిడెంట్ గారు అయినటువంటి శేఖర్ గారు మనకు ఏం చెప్పారంటే, అది ప్రతి యూనిట్ నుంచి రెండు వందల యాభై రూపాయలు రెండు వందల యాభై మందిని కంపల్సరీగా జాయిన్ చేయండి. అది మనం ఇది సంస్థ ఇట్లా విధంగా ఏర్పడిన తర్వాత మీరు అందరూ కూడా ఆ యూనిట్లో ఉండేటువంటి వాళ్ళందరినీ కూడా రంగారెడ్డి జిల్లా యూనిట్స్ కూడా అన్నీ కూడా మన మనోహరరావు గారి ఆధ్వర్యంలో నడుస్తాయి. కాబట్టి ఈ రెండు రెండు వందల యాభై యూనిట్స్ మంది మేము జాయిన్ చేస్తే దాంట్లో విద్యావేత్తలు ఎంత, అడ్వకేట్స్ ఎంత, అవన్నీ కూడా మనం బయోడేటా తీసి అందరికీ మన స్టేట్ బాడీకి పంపిస్తే మరి దాని రూపకంగా మనం వారి యొక్క ఆదేశానుసారంగా, స్టేట్ బాడీ ఆదేశానుసారంగా మనము తప్పనిసరిగా ఈ కార్య ఈ AVOPA కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని ఈ అష్టలక్ష్మి యూనిట్స్ తరఫున.
వన్ వన్ ఓత్ టేకింగ్ సెరమనీ చాలా ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి మనోహర్ రావు గారు, అలాగే సెక్రటరీ అనిల్ గారు, ట్రెజరర్ శివకుమార్ గారు మరియు అన్ని యూనిట్స్ ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్స్ చాలామంది, పదమూడు మంది యూనిట్స్ వాళ్ళు వచ్చేసేసి దీన్ని చాలా ఘనంగా జరుపుకున్నాం. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ అరే రంగారెడ్డి డిస్ట్రిక్ట్ ఏం తీసుకుందంటే ఒక కాన్సెప్ట్ తీసుకుంది. అదేంటంటే ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్ అనేది కాన్సెప్ట్ తీసి ఎంసెట్ రాబోయే ఎగ్జామ్లో ఎంసెట్ హెచ్ కోచింగ్ కానీ, స్పోకెన్ ఇంగ్లీష్ కానీ, ఫారెన్ లాంగ్వేజ్ కానీ ఇట్లాంటివన్నీ ఏం చేస్తే బాగుంటుందని ఆలోచించి లేదా దీన్ని ఒక కార్యరూపంలో దాల్చి వన్ ఇయర్ లోపల ఏ ట్రాన్సాక్షన్ చేస్తాము, ఏ కార్యక్రమాలు చేస్తాము, అవన్నీ సద్వినియోగం చేస్తామని మనసారా కోరుతున్నాను. ఈ సందర్భంగా సహకరించిన దాతలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా స్టేట్ AVOPA బాడీ యూనిట్స్కు, రంగారెడ్డి డిస్ట్రిక్ట్ బాడీ యూనిట్స్కు, తర్వాత అందరికీ కూడా ధన్యవాదాలు.
యూనిట్ వన్ ప్రమాణ స్వీకార మహోత్సవం సర్వంగా జరిగింది. ఆ, వేలుకుంట్ల మహేందర్ ఆ, యూనిట్ వన్లో ప్రెసిడెంట్గా ఎన్నికైనందుకు ఆ, గర్వకారణంగా ఉంది. ఈ యొక్క AVOPA యొక్క ఆశయాలను ప్రతిదీ నెరవేర్చాలని, దాంతోపాటుగా ఈరోజు చాలా మంది స్టూడెంట్స్కి, అంటే నిరుపేద విద్యార్థులకు స్కాలర్షిప్.
నేను AVOPA అర్బన్ వన్ జాయింట్ సెక్రటరీగా జాయిన్ అయ్యాను. ప్రమాణ స్వీకారం ఈరోజు చేశాను. ఇక్కడ ప్రెసిడెంట్ పెరుమాళ్ళ మనోహర్ రావు గారు, జాయింట్ సెక్రటరీ సెక్రటరీ అనిల్ దుబ్బా గారు, ట్రెజరర్ శివకుమార్ గారు.
నమస్కారం. ఈరోజు మనమందరం ఇక్కడ AVOPA రంగారెడ్డి డిస్టిక్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఓత్ సెరమనీకి మనమందరం ఇక్కడికి రావటం జరిగింది. వచ్చిన అతిథులందరికీ కూడా అతిరథులు మహారథులు మన యొక్క ఈ యొక్క సమావేశానికి రావటం జరిగింది. వారందరికీ కూడా ఇక్కడ స్వాగతం పలుకుతూ వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇక్కడ జరుగుతున్న ఈ AVOPA సమావేశంలో మనకు ఎన్నో మంచి మంచి విషయాలు తెలియ తెలియటం జరిగింది. ఎంతో మంది ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు అనేది మనకు అందరికీ కూడా అర్థమయ్యేటట్టు చెప్పడం జరిగింది. ఇన్ని కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు మనందరం కూడా మంచి కార్యకర్తలాగా అందరం కూడా ముందుండి ఈ యొక్క ఆవోపాని ముందుకు నడిపియాలి. ఆ విధంగా నడిపించినప్పుడే AVOPA సక్సెస్ అవుతుంది. ఓన్లీ పెద్దవాళ్ళు మాత్రమే చేస్తూ పోతూ ఉంటే అది సరిపోదు. నాయకులు ముందుంటారు కానీ కార్యకర్తలు వెనుక ఉండి నడవాలి, అవన్నీ కూడా చేస్తూ రావాలి. అవన్నీ అమలులో రావాలి అని అంటే AVOPA ఆదేశాలను యథాతథంగా మనము అమలు చేస్తూ ఉన్నట్లయితే అవన్నీ కూడా అందరికీ ఆ ఫలాలు అందుబాటులోకి వస్తాయి. కాబట్టి AVOPA ఆధ్వర్యంలో జరిగే ప్రతి కార్యక్రమాన్ని కూడా ఇప్పుడు మనకు చెప్పడం జరిగింది. ఎన్నో విద్యా కార్యక్రమాలు కానివ్వండి, సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి, ఉపాధి అవకాశాలు కానివ్వండి, అన్నీ కూడా మనము అందరికీ పేద వర్గాలకి, సామాన్య వర్గాలకి అందరికీ చేరాలి అని అంటే అందరూ కూడా చక్కటి సమైక్యతతోటి ముందుకు వెళ్ళినట్లయితే, ఈ కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయం చేసినట్లయితే అప్పుడు వైశ్యుల ఉనికి అనేది అందరికీ తెలుస్తుంది. కాబట్టి వైశ్యులందరూ కూడా ఐకమత్యంతో మనము ఈ కార్యక్రమాలను దిగ్విజయం చేద్దాము, ముందుకు నడిపిద్దాము. అందరికీ కూడా ఉపయోగపడేటట్టుగా ఉండాలి, వైశ్యుల యొక్క గౌరవాన్ని పెంచే విధంగా ఉండాలి. జై వాసవి.
అందరికీ నమస్కారం. ఈరోజు AVOPA రాష్ట్ర కార్యక్రమం గణపతి శంకర్ గారి నాయకత్వంలో జరిగింది. అట్లనే వాసవి వాసవి కాలనీలో జరగడం చాలా సంతోషంగా ఉంది. జాతీయ భావాలు, దేశ సమైక్యతకు కట్టుబడిన వైశ్య కమ్యూనిటీ ఖచ్చితంగా ముందుండి అన్ని కార్యక్రమాలు నిర్వహించాలని కోరుకుంటూ AVOPA పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వనస్థలిపురం యూనిట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను.